బ్రహ్మాండనాయకస్య దేహం అస్య భక్తయజమానస్య కలకలవదభవస్య ఆనం రామనారాయణ నామధేయస్య ధర్మపత్నీ సమేతాః సమర్పయామి. విశ్వక్సేనం తమాశ్రయే భూతం సదస్య మహదాపయవర్ధనాథ శ్రీభక్తిదానకులశేఖరయోగివాహ భక్తాంగ్రరేణవరకాలతీత విశ్రాన్ శ్రీమద్భద్రాంకుశమునిం భక్తామృతం విశ్వజనానమోదనం సర్వాదరం శ్రీషట్కోపవాङ्మయం సహస్రశాఖోపనిషత్సమాగమం నమామ్యహం ద్రావిడవేదసాగరం. దృశ్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. గురుమదాది ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయ శ్రేయో దదాతి. ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி ஓங்கமெனும் சென்னலோடு கயல்கள யஸ்மின் விந்யஸ்ய பாதம் விஜயஜகதாம் ஜங்கமஸ்தவனாம் సర్వస్తోమాయుః
అధికార యంత్రాంగం అందరూ కలిసి జరిపేటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి దేవాదాయ శాఖ మంత్రిగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ పాలకవర్గం అంతా కూడా నాకు అత్యంత దగ్గర బంధువర్గం. ఇది వంశపారంపర్య ధర్మకర్తలు ఉండి పరిపాలన చేసేటువంటి పాలక మండలి, అలాగే ఈ ఆలయం. ఈ ఆలయము పూర్వ ప్రతిష్టకి తీసుకురావడానికి, ఆలయ పునర్నిర్మాణం చేయడానికి ఇటీవలనే నగర శాసనసభ్యులు, నేటి మున్సిపల్ శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగే పాలకవర్గంలో మా కుటుంబ సభ్యులందరూ కూడా పునర్నిర్మాణం కావాలి, ఈ ఆలయం పూర్వ ప్రతిష్టకి మళ్ళీ ముందుకు రావాలి అని చెప్పి అందరూ కూడా కోరుకోవడం జరిగింది. దాని ధర్మిల దేవాదాయ శాఖ ఇవాళ పరిశీలన చేస్తున్నాం. తప్పకుండా పాలకవర్గం యొక్క ఆలోచన మేరకు స్థానిక సోదర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి యొక్క సూచనల మేరకు ఆలయ పూర్వ వైభవాన్ని అలాగే పునర్నిర్మాణానికి అవసరమయ్యేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఈరోజు కమిటీ సభ్యులతో మాట్లాడడానికి ఇవాళ రావడం జరిగింది. ఈరోజు దైవ దర్శనం అనంతరం పాలకవర్గం యొక్క సమావేశం ఉంది. సమావేశంలో వారితో సమావేశమై తర్వాత మళ్ళీ మంత్రి గారితో కూడా సమావేశమైన తర్వాత దేవాదాయ శాఖ అధికారులతో ఒక ఆలోచన చేసి పూర్వ వైభవానికి ఆలయం రావడానికి ఏ కార్యక్రమాలు చేయాలి, వాళ్ళ యొక్క ఆలోచనల మేరకు ఈ ఆలయాన్ని.